అమ్మమ్మ, ఇంకో క్వశ్చన్ ఉంది, అడగనా?
అడుగు.
ఇప్పుడు చాలామంది ఈ సొసైటీకి ఏం చేయకపోయినా కానీ Sudden politics వచ్చేసి జనాల్ని వాళ్ళ వైపు తిప్పుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఏంటమ్మమ్మ అసలు ఈ ఈ సమాజం కోసం ఈ పనిచేసింది లేదు, కానీ పని చేసినట్టు వచ్చేసి షో చేస్తున్నారు.
అంటే నాకు అర్థం కాల.
అదే అమ్మమ్మ, ఎలా చెప్పాలా అనేది తెలియట్లే.
అంటే ఆకస్మికంగా సమాజంలోకి వచ్చేసి ఒకలాంటి హంగామా చేసి ఆదరణ పొందుతున్నారని నువ్వు అనేది, గౌరవింపబడుతున్నారని ఇప్పుడు అర్థమైంది.
ఆ, అంతే. ఆ,
కరెక్టే, కరెక్టే. నీకు వచ్చినటువంటి సందేహం.
అంటే చేసిన వాళ్ళేమో కనిపించట్లా, ఏం చేయలేని వాళ్ళేమో కనిపిస్తున్నారు.
అసలు ఈ సమాజమే పని చేస్తున్న వాళ్ళకంటే చేస్తున్నట్టు నటించే వాళ్ళకి ఎక్కువ ప్రాధాన్యత ఉంది ఇప్పుడు.
ఉమ్,
ప్రిటెండ్ చేస్తారు చేస్తున్నట్టు, సరే అది వేరే సంగతి, ఓకే.
ఉమ్,
అయితే ఈ సమాజంలో కొన్ని వర్గాలు వాళ్ళకి పాత్రత అంటారు దాన్ని, వాళ్ళకంటూ మనిషికి పాత్రత ఉంటుంది.
ఉమ్,
కానీ నిన్న చెప్పినట్టు నీకు నిమిత్తం లేకుండా చాలామంది అట్లాగే రాజాదరణ పొందారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కొన్ని వర్గాలు పాత్రతతో నిమిత్తం లేకుండా రాజాదరణ పొందాయి.
ఉమ్,
పాత్రతతో సంబంధం లేకుండా పొందిన రాజాదరణ, ఆ గౌరవం, నువ్వు అనుకున్నటువంటి హంగామా, ఈ ఆదరణ,
ఉమ్,
జైలు నుంచి వచ్చిన వాళ్ళను కూడా నేరస్తులని తెలిసి కూడా వాళ్ళకి షేక్ హ్యాండ్స్ ఇస్తూ వాళ్ళని ఎంతో బ్యాండ్ మేళంతో తీసుకెళ్లే సన్నివేశాలు కూడా మనం చూస్తున్నాం ఇవాళ.
ఉమ్, ఉమ్,
అట్లాంటి వాళ్ళని, వాళ్ళ వంశాలని కూడా క్రమంగా భ్రష్టత పట్టించింది. గతంలో జరిగాయి నువ్వు అన్నట్టు ఇలాంటివి కూడా.
ఉమ్,
కానీ తర్వాత తర్వాత ఏమైపోయాయి, క్రమంగా వంశాలని భ్రష్టు పట్టిపోయాయి కదా.
ఉమ్,
చాలా ఆ స్థితి నుండి ఒకేసారిగా కిందకి వెళ్ళిపోయిన కుటుంబాలు కూడా చూసాం మనం.
ఉమ్,
ఇప్పుడు కూడా అలాగే నువ్వన్నట్టుగా ఆ పాత్రత నిమిత్తం లేకుండా అటువంటి ఆదరణకు నోచుకుంటున్నాయి, రాజభోగాలు అనుభవిస్తున్నాయి.
ఉమ్,
అయితే సరే వచ్చింది ఆ లభించినటువంటి ఈ ఆదరణ, ఈ గౌరవంతో అహంకరించి నీకు అహంకరిస్తే మరింతగా పాత్రతను కోల్పోయేటటువంటి అవకాశం కూడా ఉందిగా.
ఉమ్, ఉమ్,
కొన్ని చూస్తున్నాం మనం ఈ మధ్యకాలంలో పాత్రతలు.
అవును.
ఆ రాజాదరణ పొందుతూ పొందుతున్నందుకుగా నువ్వు అహంకరిస్తే, ఇది పాత్రతో నిమిత్తం లేకుండా భ్రష్టుపోయినాయి అని చెప్పానే, అహంకరిస్తే మళ్ళీ నీకు అది కోల్పోయేటువంటి ప్రమాదం కూడా ఉంది.
ఉమ్, ఉమ్,
అయితే ఒకటి ఏంటంటే నాన్న, ఎంతో సంస్కారవంతులు తప్ప ఈ లభించినటువంటి పొందినటువంటి ఆదరణ, ఈ గౌరవాన్ని సద్వినియోగపరచుకోలేరు.
హ్మ్.
ఎక్కడో ఉంటారు కొందరు సంస్కారవంతులు.
హ్మ్.
అవకాశం లభించడం కంటే కూడా అవకాశాన్ని వినియోగపరచడమే విశేషమైన అంశం. వచ్చిన అవకాశాన్ని వినియోగపరచుకోవడమే విశేషమైనటువంటి విషయంగా భావించాలి.
హ్మ్.
ఎంతమంది ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోగలరు? ప్రభుత్వం, ప్రజలు కూడా వెనకటి తప్పులు మళ్ళా మళ్ళా జరగకుండా చూసుకోవాలి.
హ్మ్. హ్మ్.
మనం చూస్తున్నాం ఇప్పుడు సమాజంలో మళ్ళీ మళ్ళీ అటువంటి తప్పులు జరగకుండా చూసుకోవాలి.
అవునవునవును. హ్మ్.
అలాగే సమాజంలో ఈ ప్రభుత్వాలు కూడా పాత్రతను బట్టి అవకాశాలు ఇవ్వాలి వాళ్ళకి.
హ్మ్.
అందరికీ ఒకే రకంగా ఇస్తే ఎలా కుదురుతుంది? పాత్రతను బట్టి అవకాశం ఇవ్వాలి.
హ్మ్.
పాత్రతను కూడా పెంచి కూడా అవకాశం ఇవ్వాలి. ఊరికే ఇచ్చేస్తున్నావు, వాడి పాత్రతను పెంచు, వాడి అర్హతను కూడా పెంచు.
హ్మ్.
పెంచకుండా నువ్వు ఇచ్చుకుంటూ పోతూ ఉంటే దాని వినియోగం అపాత్రదానం అయిపోవడల్లా.
అవునవును.
అయితే ఇక్కడ ఏమిటంటే అవసరాలను తీర్చడం ఎంత అవసరమో, మళ్ళీ చెప్తున్నా, అవసరాలను తీర్చడం ఎంత అవసరమో అర్హతను పెంచడం కూడా అంతే అవసరం.
హ్మ్. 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 హ్మ్.
అర్హతను పెంచకుండా చేసిన ఉపకారం ఏమవుతుంది? అది అపకారం అవుతుంది. అదే జరుగుతుందిగా.
హ్మ్.
మరి నీవు నీ ప్రశ్న నేను సరిగ్గా సమాధానం చెప్పానా లేదా నాకు తెలియదు. ఇప్పుడు ఏమంటున్నానంటే అర్హతను కూడా పెంచువాడికి. ఇప్పుడు మనమే ఒకళ్ళకి ఎవరికైనా సహకారం ఇస్తున్నాం నాన్న, ఆ అర్హతను బట్టే కదా సహకరిస్తాం మనకి, ఆర్థికంగా కానీ మరో రకం కానీ మాట సహాయం కానీ.
హ్మ్. హ్మ్.
అది పెంచుకుంటూ పోతూ చేస్తే అతను కూడా ఒక ఉపకారంగా ఉంటాడు సమాజానికి.
హ్మ్. అవును.
అలా సమాజానికి ఉపకరించుకునేవాడు కాకోకుండా వాడిని అట్లా పెంచుకోకుండా పనికిరాని వాడిగా చేస్తే ఇది అపాత్రదానం అవుతుంది. కానీ పాత్రతను పెంచు.
హ్మ్.
అలాగే నీ పాత్రతకు నిమిత్తం లేకుండా నీకు కొంచెం రాజాదరణ వస్తుంది, అనుభవిస్తావు.
హ్మ్.
అప్పుడేమవుతుంది, అనుభవిస్తున్నటువంటి దీనికి నీకు అహంకారం పెరిగిపోతా. నాకు బాగా తెలుసు, నేను పలానా ప్రధానమంత్రి జేబులోనే ఉన్నాను, ప్రధానమంత్రితో నేను ఫోటో దిగాను, అక్కడ తిరిగాను, ఇవన్నీ చెప్పుకుంటాం కదా.
హ్మ్. <chuckles> హ్మ్.
అప్పుడు కనుక ఏమవుతుంది, అలాంటి అహంకారం పెరిగిపోతే నువ్వు కూడా భ్రష్టు పట్టిపోతావు.
హ్మ్.
నేను అర్థమైంది అర్థమయ్యేటట్టు చెప్పగలిగానా?
ఆ! అర్థమైందమ్మా.
ఎన్ని మనం చూడలే జమీందారీ వంశాలంటూ మనం చాలా కాలం మనకే ఉన్నారు మన ఫ్యామిలీస్లో చాలామంది తెలుసు.
హ్మ్.
అవన్నీ ఎందుకని భ్రష్టు పట్టిపోయాయి? తర్వాత తర్వాత వంశాలు ఎన్నో భ్రష్టు పట్టిపోయినాయి, మనం ఎన్నో చూసాం పతనమైపోయినటువంటి కుటుంబాలు. అందుకని అలా కాకుండా ఉండాలి అంటే దానిని సద్వినియోగపరుచుకుంటూ పది మందికి ఉపయోగపడుతూ, పది మంది యొక్క కనుసన్నల్లో నువ్వు ఉంటూ, పది మంది కనుసన్నలో నువ్వు ఉంటూ ఎప్పుడైతే నువ్వు జీవిస్తావో అప్పుడు నువ్వు ఆదరింపబడతావు.
హ్మ్.
సహజమైనటువంటి నిజమైన ఆదరణ నీకు లభిస్తుంది.
హ్మ్.
ఇప్పుడు అర్థమైందా?
అర్థమైంది. అయితే ఇయన్నీ పెయిడే. పెయిడ్.
అంతేగా మరి.
అంతే.
పే చేశారు కాబట్టి ఇచ్చారు. పే చేశారు కాబట్టి జై జై కొట్టారు.
అప్పుడు నీకు అర్థమైంది పాత్రత అది.
హ్మ్.